సో ఎన్నికల మేనిఫెస్టో అంటే ఇది. పెట్రోల్ లీటర్ 75, డీజిల్ 65. ఇది మరి మేనిఫెస్టో అంటే ఈ విధంగా అయితే ఉండాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హడావడి హీటెక్కిస్తుంది. దేశంలో కూడా ఎన్నికల హడావడి హీటెక్కించిన నేపథ్యంలో పెట్రోల్ 75 రూపాయలు లీటరు, డీజిల్ 65 రూపాయలు. సో ఒక పక్కన ప్రతి ఒక్కరు కూడా ఎప్పటి నుంచో దీన్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా చూసుకుంటే ఒకే దేశం ఒకే ఎన్నిక, పౌరసత్వం సవరణ చట్టం, ఉమ్మడి పౌరస్మృతి వంటి అన్నింటినీ కూడా రద్దు చేస్తామని డిఎంకే అయితే తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఏదైతే భారీగా పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి ఇక్కడ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అయితే వేగంగా తగ్గించేసి వారి ప్రజలకైతే 75 రూపాయలకే లీటర్ పెట్రోల్, 65 రూపాయలకి డీజిల్ అయితే ఇస్తుందన్నమాట. సో మరి కేంద్ర ప్రభుత్వం ప్రజెంట్ చూసుకున్నట్లయితే మోడీ సర్కారు ఎన్నికల హడావుడిలో పెట్రోల్ ధరలు అయితే కంపల్సరీ అయితే తగ్గించడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా ఆల్రెడీ మన పక్క రాష్ట్రాలు అయితే ఆల్రెడీ తగ్గించడం అయితే జరిగింది. సో ఇప్పుడు తెలంగాణ, ఏపీలో కూడా ఈ పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఈ విధంగా తగ్గించాలని చెప్పేసి వాహనదారులందరూ కోరుతూ ఉన్నారు. సో కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఎన్నికల హడావుడిలో భాగంగా ఎన్నికలను ఉద్దేశించి ఆల్రెడీ గ్యాస్ అయితే తగ్గించారు. తొందరలోనే పెట్రోల్ డీజిల్ కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారన్నమాట. సో తగ్గిస్తే ఎలా 20 రూపాయలు ఎలా తగ్గించాలి కానీ 2 రూపాయలు 3 రూపాయల వల్ల అయితే ఉపయోగం లేదని వాహనదారులు అయితే అంటున్నారు. సో మరి మీరు కూడా ఎంత తగ్గించాలని కోరుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.